Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ పనీర్ మసాలా కర్రీ. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అందులోనే కొద్దిగా ఆయిల్ ఉంచేసి కట్ చేసుకున్న ఆనియన్, టమాటా పీసెస్ వేసుకోవాలి. అల్లం ముక్కలు, ఎల్లిపాయలు, ఇలాచి, లవంగాలు వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఉడకనివ్వాలి. ఇట్లా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో కాజు వేసుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి, ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత బిర్యానీ ఆకు, జీలకర్ర, కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఇట్లా పైకి తేలుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. 3-4 మినిట్స్ అట్లనే ఉంచితే గ్రేవీ అంతా ఇట్లా ఉడుకుతుంది కదా. ఇందులోకి కసూరి మేతిని ఇలా నలుపుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే పనీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. పనీర్ మసాలా కర్రీ చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.